అప్పు లేనివాడు అధిక సంపన్నుడు, నిజమే కదా? కాని ఏదో ఒక సందర్భంలో అప్పు చేయాల్సి రావటం, అది తీర్చలేక వాళ్ళు మనల్ని అడుగుతూ ఉంటే ఇబ్బందిగా ఉండటం జరుగుతూ ఉంటుంది. అలా అప్పులు లేకుండా ఉండాలన్నా, ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందాలన్నా ఇలా చేయండి. పరిష్కారం అనగానే మీకు చాలామంది చెప్తారు, ఇంట్లో ఆ బొమ్మ ఉంటే అప్పులు ఉండవు, ఈ బొమ్మ ఉంటే డబ్బులు వస్తాయి. ఇలా ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి చెప్తుంటారు. అలా అందరూ చెప్పింది నమ్మి అన్నీ కొంటూ పోతే అప్పులు తీరటం కాదు, పెరుగుతూ ఉంటాయి. అలాంటివేమీ లేకుండా ఈ చిన్న పని చేస్తే చాలు, అప్పుల బాధలు పోయి ఆర్థికంగా మంచి అభివృద్ధి సాధిస్తారు. ఏదైనా ఒక ఆదివారం రోజు ఉదయం 5 గంటల నుండి 8 గంటల లోపు ఇంటిని శుభ్రపరుచుకొని స్నానమాచరించి శుచి అయిన వస్త్రాలను ధరించి స్వచ్ఛమైన ఆవు పాలను సేకరించి మీకు దగ్గరలో ఉన్న మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి సంకల్పాన్ని చెప్పుకోవాలి. అంటే చక్కగా నమస్కరిస్తూ అప్పుల బాధలన్నీ తొలగిపోయి ఆర్థికంగా మేము బాగుండాలి అని స్పష్టంగా చెప్పుకోవాలి. ఆ తరువాత వెంట తెచ్చిన ఆవు పాలను మర్రి చెట్టు మొదట్లో పోయాలి. పాలు పోసిన తర్వాత వెనుకకు తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళాలి. మరుసటి రోజు అంటే సోమవారం ఉదయం స్నానమాచరించి శుచి అయిన బట్టలతో మళ్ళీ అక్కడకు వెళ్ళి ఎక్కడైతే మనం పాలను పోశామో అక్కడి నుండి మట్టి తెచ్చుకొని నుదుట బొట్టుగా పెట్టుకోవాలి. ఇలా ఇంటి యజమాని చేస్తే చాలా మంచిది. కుదరని పక్షంలో ఇల్లాలైనా ఇలా చేయవచ్చు. అలా చేస్తే అప్పుల బాధలు తొలగిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు.